హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ మొత్తం కూడా ట్రావెలింగ్ ఉంటుందన్నమాట. సో ట్రావెలింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఒక లైక్ అయితే చేసేసేయండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దామా? Welcome to Bindu vlogs. Video అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలా చూస్తేనే మీకు మేము ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నాం ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చేస్తుంది. సో కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఫుల్ బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళినా సరే అది వన్ డేనా టూ డేనా అలా ఏం లేదండి. సో ఎన్ని డేస్కి వెళ్ళినా కూడా ఈ బ్యాగ్ని మంచిగా ఫిల్ చేసేసి తీసుకెళ్ళిపోతామన్నమాట. సో ఫోర్ మెంబర్స్ లగేజ్ కూడా ఇందులో మంచిగా సరిపోతుందనేసి ఈ ఒక్క బ్యాగ్ని మాత్రం మేము ఎవ్రీ టైం క్యారీ చేసేస్తాము. సో మేము ఈసారి వెళ్తున్న ప్లేస్ ఎలా ఉంటుందో ఏమో మాకు తెలియదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా లగేజ్ ప్యాక్ చేసేసుకొని వెళ్తున్నామన్నమాట. అండ్ ఇక్కడ అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే అండి, ఫోర్కే పాపం పిల్లలు మంచిగా లేచి రెడీ అయిపో మా పిల్లలు అస్సలు ఇబ్బంది పెట్టరండి. అంటే మార్నింగ్ లేవాలి, రెడీ అవ్వాలి అంటే కొంతమంది ఇంట్రెస్ట్ చూపించారు కదా, మా పిల్లలు అలా కాదండి. ఎప్పుడు లేపినా మంచిగా లేసేసి రెడీ అయ్యి చకచకా రెడీ అయిపోయి కూర్చునేస్తారనమాట. అండ్ నాకే కాదు వీళ్ళకి కూడా ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టము. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మేము వెళ్ళే ప్లేస్ కోసమని ఇలా మంచిగా అన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేసుకున్నామా. అండ్ ఇదైతే మార్నింగ్ మార్నింగే కదా, నేను కూడా రెడీ అయిపోయాను. ఫస్ట్ నేనే రెడీ అయిపోయి అన్ని వర్క్స్ ఫినిష్ చేసేసుకొని వీళ్ళని లేపి రెడీ చేసేసాను. అండ్ తర్వాత చూస్తే వీడియోలో నేను ఇంకా బొట్టు పెట్టుకోలేదు కదా అని చెప్పి మళ్ళీ వీడియో తీసానమాట. వీళ్ళు హాయ్ చెప్తున్నారు.
Hi, welcome to Bindu vlog. ఈరోజు మేము రిసార్ట్కి వెళ్తున్నాం. బాయ్.
పిల్లలైతే చెప్పేశారు కదండి రిసార్ట్కి వెళ్తున్నాము అని. ఆ డీటెయిల్స్ అంతా కూడా మీరు వ్లాగ్స్ చూస్తూ ఉండండి, మీకే మొత్తం ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. అండ్ మాకు ఎక్కడికి స్టార్ట్ అవ్వాలన్నా కూడా మంచిగా ట్రావెల్ అండ్ అలాగే మేము కూడా సేఫ్గా వెళ్ళి రావాలి అని చెప్పి ఏ వర్క్కి స్టార్ట్ అయినా కూడా మేమైతే మంచిగా దేవుణ్ణి దండం పెట్టుకొని హారతి ఇచ్చేసి స్టార్ట్ అవుతామన్నమాట. నేను ఆ రోజు మార్నింగ్ త్రీ థర్టీకే లేచేసి బయటంతా కూడా మంచిగా వాష్ చేసేసి ముగ్గులు అయితే వేసేసానండి. అదే రోజు కృష్ణాష్టమి, సో మంచిగా దీపం పెట్టుకొని స్టార్ట్ అవుదామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇంటి బయటకి వచ్చేసరికి అస్సలు వెలుతురే లేదండి, మార్నింగ్ మార్నింగ్ కదా. సో మేము రెడీ అయ్యి అంతా అయిపోయేసరికి ఫైవ్ థర్టీ అయింది. బట్ ఫైవ్ థర్టీకి కూడా అస్సలు వెలుతురే లేదు. అండ్ వర్షం పడుతూనే ఉన్నింది కదా, సో ఇలా ఉన్నిందనమాట. ఇంకా మేమైతే కార్లోకి ఎక్కేసి స్టార్ట్ అవుతున్నాము. కార్ అయితే ముందు రోజే మా అమ్మ వాళ్ళ హౌస్ నుంచి తెచ్చేసుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కదా, విత్ లగేజ్తో వెళ్ళాలి అంటే బైక్లో కష్టం కదా, అందుకని కార్ ముందు రోజే వెళ్ళి తీసుకొని అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మేమైతే రేణిగుంట సైడ్ వెళ్తూ ఉన్నాము. రేణిగుంటకి ఎందుకు మళ్ళీ వెళ్తున్నాము అని మీకు ఏమైనా డౌట్ రావచ్చు.
బట్ రేణిగుంటకి ఎందుకు వెళ్తున్నామంటే మా అమ్మని పికప్ చేసుకోవడానికి. మా నాన్నని అడిగాము, బట్ మా నాన్న ఏదో వర్క్ ఉందని చెప్పి రాను అని చెప్పారు. మ్యాక్సిమం ఎక్కడికి మా నాన్న రారు, ఇంటి దగ్గరే ఉంటారు. ఇంకా ఓకేలే అని చెప్పి మా అమ్మని అడిగితే ఓకే నేను వస్తాను అని చెప్పింది. సర్లే అని చెప్పి ఇంకా మమ్మీని పిక్ చేసుకోవడానికి అని చెప్పి రేణిగుంటకి వెళ్తూ ఉంటే అలా తెల్లారిందనమాట. అండ్ ఇక్కడ నేను మా ఇంటికైతే వచ్చేసాను. వాళ్ళంతా కార్లోనే ఉండమని చెప్పి నేను ఒక్కదాన్నే వెళ్ళి ఇంకా లగేజ్ అంతా తీసుకొని మా అమ్మని తీసుకొద్దామని వచ్చాను. ఈలోపు మా అమ్మ కూడా సేమ్ దీపం పెడుతూ ఉందండి. సో మాకు మంచిగా ఈ దీపం పెట్టే అలవాటు అంతా కూడా మా అమ్మ దగ్గర నుంచే వచ్చిందనమాట. సో పిల్లలు తల్లి తండ్రులను చూసి నేర్చుకుంటారు అంటారు కదా, సో ఇలా గుడ్ క్వాలిటీస్ మంచిగా నేర్చుకున్నా. యాక్చువల్గా నేను లేచినప్పుడే మా అమ్మని కూడా లేపేశాను, ఎందుకంటే మా అమ్మ టిఫిన్ అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తాను అని చెప్పింది. సో టిఫిన్ అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి అన్నీ రెడీగా అయితే బ్యాగ్స్లో పెట్టేసి ఇంకా లాస్ట్ దీపం అయితే పెడుతూ ఉంది. అండ్ మార్నింగ్ మార్నింగ్ చూసారా, ఇక్కడ రేణిగుంటలో అయితే మంచిగా సన్ రైజ్ అయితే అయిపోయింది. అండ్ ఈ డాగ్స్ చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో, మా అమ్మ ముగ్గు వేస్తూ ఉంది. అండ్ డాగ్స్ చాలా వచ్చేసరికి అలా వీడియో తీస్తూ ఉన్నాను. ఒక్కసారిగా భయమేసిందండి, అన్నీ అరుచుకుంటూ ఒక్కసారిగా వచ్చాయి. ఇంకా ఓకే అని మా అమ్మ కార్లోకి ఎక్కి స్టార్ట్ అయ్యాం. అంతే, వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఫుల్ ఆ రోజంతా వర్షం పడుతూనే ఉందంట తిరుపతి రేణిగుంటలో. బట్ మేము వెళ్ళిన ప్లేస్లో అస్సలు వర్షమే లేదు. మేము టెన్షన్ పడుతూ ఉన్నాము టూ డేస్ నుంచి, వర్షం పడితే అస్సలు బాగుండదు, ఏం చేద్దాము, ఎలా ఎలా అని అనుకుంటూ ఉన్నాం. బట్ కంప్లీట్ రివర్స్ అయిపోయిందనమాట. తిరుపతి రేణిగుంటలో ఉన్న వర్షం కూడా మేము వెళ్ళే ప్లేస్లో లేదు. అండ్ ఇది చూస్తున్నారా, కాళహస్తి హైవే అనమాట. మంచిగా హైవే అయితే కన్స్ట్రక్ట్ చేసేసారు కదా. అండ్ న్యూ టోల్ గేట్స్ కూడా వచ్చేసాయి కదా. అండ్ ఇక్కడైతే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు కాళహస్తి హైవేకి ఎక్కేసిన తర్వాత చిన్న చిన్న విలేజెస్ కూడా కనిపించట్లేదండి. ముందు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆ విలేజెస్ని చూసుకుంటూ వెళ్ళేవాళ్ళం. బట్ ఈ హైవే వచ్చిన తర్వాత కొంతవరకు లాభమే. బట్ నాలాగా ట్రావెల్ ఎంజాయ్ చేసే వాళ్ళకి ఈ హైవేలో చాలా బోర్ కొట్టేస్తుంది కదా. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇంకా టోల్ గేట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇటు సైడ్ టోల్ గేట్స్ ఉన్నాయి. ఎంత హై ప్రైస్ అంటే చాలా ఎక్కువ అండి. మేము ఇక్కడ వన్ సెవెంటీ ఏమో పే చేసాము. సో చాలా ఎక్కువ ఉంది టోల్ గేట్ ప్రైజెస్, చాలా ఎక్కువ ఉంది. అన్నీ చెప్తున్నాను కానీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పనే లేదు కదా అండి. మేమైతే చీరాలకి వెళ్తున్నాము. సో చీరాలకి ఎందుకు వెళ్తున్నాము ఈ డీటెయిల్స్ అంతా కూడా మీకు తెలుస్తుంది, చూస్తూనే ఉండండి. సో ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి. అండ్ ఒక చోట అయితే మంచిగా నీడగా ఉందని చెప్పి అండ్ అలాగే ప్లేస్ కూడా చాలా బాగుందని చెప్పి ఇక్కడ ఆగాము. అండ్ మేము ట్రావెలింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాం కదా, సో మాకు అలవాటు అనమాట ఇలాగ టిఫిన్స్ కానీ లంచ్ కానీ మంచిగా తెచ్చేసుకొని దారిలో తినడం ఇదంతా కూడా.
సో కార్లో కూడా ఒక పట్ట అయితే పెట్టేసుకున్నాము, మంచిగా ఎక్కడైనా కూర్చొని తినేయచ్చని. టిఫిన్కి అయితే మా మమ్మీ పూరి అండ్ ఆలు కర్రీ అయితే చేసుకొని వచ్చేసింది. అండ్ మార్నింగ్ మార్నింగ్ కదా పూరి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఈ గ్రీనరీని చూస్తూ పిల్లలు అయితే తినేశారు, మేము కూడా తినేసాము. అండ్ చాలా బాగుంది కదా అండి ప్లేస్, నాకైతే చాలా బాగా నచ్చింది. కాసేపు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా రిలాక్స్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. అండ్ ఈ గ్రీనరీని చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించిందండి. ఎప్పుడు నాలుగు గోడలు చూసి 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 బోర్ కొట్టేసి అలా ఇది చూసేసరికి చాలా మైండ్ రిలాక్సింగ్గా అనిపించింది అనమాట. అండ్ ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసుకొని మళ్ళీ కార్లోకి అయితే వచ్చేసాము. అండ్ ఇంకొక టోల్ గేట్ కూడా వచ్చేసిందండి. మనము చీరాలకి రీచ్ అయ్యేలోపు ఫైవ్ టోల్ గేట్స్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ మళ్ళీ స్టాప్ చేసాము, జామకాయలు తీసుకుందామని చెప్పి చాలా బాగున్నాయి అనిపించి తీసుకున్నాము. అండ్ తర్వాత మంచిగా జామకాయలు ఎంజాయ్ చేస్తూ తింటూ మాట్లాడుకుంటూ అయితే మంచిగా వెళ్తూ ఉన్నామన్నమాట. అండ్ స్నేహకి చాలా ఇష్టము. మోక్ష చూసారా వెనక నుంచి అలా చూపిస్తూ ఉంది. మంచిగా జర్నీ అంతా మంచి మంచి సాంగ్స్ ప్లే చేసుకొని ఎంజాయ్ చేస్తూ పాడుకుంటూ ఆడుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ మా అమ్మ మా ఏజ్ కాకపోయినా కూడా మంచిగా మాతో ఎంజాయ్ చేస్తుందండి. పిల్లల్ని మంచిగా ఎంటర్టైన్ చేస్తుందన్నమాట. డ్యాన్సులు కానీ పాటలు కానీ వామ్మో చాలా అసలు ఏజ్కి తగినట్లు ఉండదనమాట. సో ఎవరి ఏజ్కి తగినట్టు అలా ఉంటుంది మా అమ్మ. సో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ జర్నీ అయితే అలా వెళ్తూ ఉన్నాము. అస్సలు మాకు జర్నీ చేసిన టైం కూడా తెలియలేదండి. మేము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే మా మదర్ హౌస్ నుంచి స్టార్ట్ అయిపోయామా, అస్సలు తెలియలేదు జర్నీ చేసినట్లే. అండ్ ఇక్కడ చూస్తున్నారా పెద్ద స్టాచ్యూ సాయిబాబాది, ఎంత బాగుంది కదా. చాలా పెద్ద టెంపుల్ అండి. వెళ్ళాలి అనుకున్నాము, బట్ మేము వెళ్ళే ప్లేస్కి టైం సరిపోదేమో అని చెప్పి ఇంకా వెళ్ళిపోయాము టెంపుల్కి వెళ్ళకుండా. బట్ స్టాచ్యూ కానీ టెంపుల్ కానీ చాలా బాగుందండి. అండ్ ఇది చీరాలకి దగ్గరలో వస్తుంది. I think Nellore and Chirala మధ్యలో వస్తుంది అనుకుంటాను. అండ్ దారిలో ఇలాగ మేకలు, గొర్రెలు, యానిమల్స్ అన్నీ కనిపించాయి. అండ్ తర్వాత ఇలా కొంచెం కొంచెం దాటుకుంటూ రోడ్లో వెళ్తూ ఉంటే స్టార్ట్ అయిపోయిందండి రొయ్యల చెరువు. సో రొయ్యల చెరువు నెల్లూరు స్టార్ట్ అయినప్పటి నుంచి వచ్చేస్తుంది కదా. ఈలోపు ఎనుములు కూడా కనిపించాయి, అందుకని దాన్ని కూడా వీడియో తీసేశాను. అండ్ ఇంకంతా కూడా రొయ్యల చెరువులు, ఇలా గ్రీనరీ అండ్ చిన్న రోడ్స్ ఇవేనమాట. సో మనము ఎక్కడికి వెళ్తున్నామంటే రిసార్ట్కి వెళ్తున్నామండి. చీరాల్లో ఉండే రిసార్ట్కి వెళ్తున్నాము. సో బీచ్ దగ్గరగా రిసార్ట్ అయితే బుక్ చేసేసుకొని మనమైతే వెళ్తూ ఉన్నామన్నమాట.
సో మేము ఒక టూ డేస్ ఇలా మంచిగా బీచ్లో ఎంజాయ్ చేయాలి అని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం. బట్ టైం కుదరట్లేదు, అండ్ టైం కుదిరితే హాలిడేస్ కుదరట్లేదు. సో అంతా మంచిగా కుదిరేసరికి ఒక త్రీ డేస్ బ్రేక్ అయితే వచ్చేసిందా, అందుకని చెప్పి ఒక టూ డేస్ ఎంజాయ్ చేసేసి మంచిగా వద్దామని చెప్పి చీరాలకైతే వచ్చేసాము. సో రిసార్ట్ విత్ బీచ్ ఎలా ఉంటుంది అండ్ ఆ రిసార్ట్లో ఏమేమి ఉంటాయి ఫెసిలిటీస్ అండ్ మనం ఎలా ఎంజాయ్ చేయొచ్చు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవ్వరు మిస్ చేయకుండా నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. అండ్ రిసార్ట్స్ చూస్తున్నారా ఎంత బాగా ఉన్నాయో, చాలా మంచిగా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతూనే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ రిసార్ట్స్, దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే బీచ్ అయితే ఉంటుందండి. జస్ట్ ఒక సెవెన్ టు టెన్ స్టెప్స్ అంతే అండి, చాలా దగ్గరలో ఉంటుంది. అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఒక వన్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. సో బీచ్కి వెళ్ళాలన్నప్పుడు వెళ్ళిపోవచ్చు, మళ్ళీ రూమ్కి వెళ్ళాలన్నప్పుడు వెళ్ళిపోవచ్చు. చాలా మంచిగా ఎవరికి బీచ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేసే ప్లేస్ అనమాట. సో బీచ్ని ఎంజాయ్ చేస్తూ అలాగే రిసార్ట్లో మంచిగా రెస్ట్ తీసుకుంటూ అండ్ ఆ రిసార్ట్లో ఉండే ఎమ్యూనిటీస్ అన్నిటినీ కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం నా కమింగ్ వ్లాగ్స్ అన్నీ చూసేసేయండి. సో నేను కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేసేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారా మళ్ళీ రొయ్యల చెరువులు అయితే వచ్చేసాయి. యాక్చువల్గా రిసార్ట్లో సింగిల్ ఫ్యామిలీ వెళ్ళడానికన్నా కూడా అంటే చాలా ఫ్యామిలీస్ కలిసి గెట్ టుగెదర్స్ లాగా వెళ్ళడం చాలా బాగుంటుందండి. చాలా మంచి ఫన్ అండ్ అలాగే చాలా రిలాక్సేషన్గా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మీరు కూడా ప్లాన్ చేసేసుకోండి, గెట్ టుగెదర్ లాగా మంచిగా ఎంజాయ్ చేయడానికి the best place అనమాట. సో మనమైతే వెళ్ళబోతున్న రిసార్ట్ అయితే ఇదేనండి. సో ఇటు సైడ్ నుంచి మీకు కనిపిస్తుంది కదా ఇదే. అండ్ ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుందండి, ఎంత బాగుందో మీరైతే కమింగ్ వ్లాగ్స్లో ఖచ్చితంగా చూసేస్తారు. అండ్ ఇదైతే ఎంట్రన్స్. ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్ళే దారి అంతా కూడా మీకు వ్లాగ్స్లో షేర్ చేస్తాను. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. రిసార్ట్ నేమ్ అయితే రివేరా. సో రివేరా రిసార్ట్కి అయితే వచ్చేసామండి. చీరాల, నెల్లూరు, ఒంగోలు అండ్ తిరుపతి, హైదరాబాద్ ఇలా చుట్టుపక్కల ప్లేసెస్, విజయవాడ ఇలా చాలా ప్లేసెస్ నుంచి రిసార్ట్స్కి వస్తూ ఉంటారు. రివేరానే కాదండి, చాలా రిసార్ట్స్ అయితే ఉన్నాయి. సో మాకైతే ఆ టైంకి రివేరాలో బుక్ చేసుకొని మేమైతే మంచిగా ఇక్కడ ఎంత బాగా ఎంజాయ్ చేసాము, ఏమేమి తిన్నాము, ఎలా ఎంజాయ్ చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అంతా కూడా మీకు కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేసేస్తాను. ఇదైతే కంప్లీట్ లుక్ అనమాట. చూసారా ఎంత గ్రీనరీతో, చల్లని ఎన్విరాన్మెంట్తో ఎంత బాగుందంటే చాలా బాగుందండి. అండ్ మోక్ష అప్పుడే ఉయ్యాలెక్కేసి మంచిగా ఊగుతూ ఉందనమాట.
సో నా వ్లాగ్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వ్లాగ్లో మేము ఆ రిసార్ట్లో ఎలా ఎంజాయ్ చేసాము అన్నీ కూడా షేర్ చేసేసుకుంటాను. Thanks for watching, bye bye. Please like చేసేసేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని నా ఛానల్లో ఉండే మరిన్ని వీడియోస్ చూసేసేయండి. Bye bye.